Nandamuri వంశం నుంచి మరో హీరో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. బాలయ్య కొడుకు Mokshagna హీరోగా రంగప్రవేశం చేయబోతున్నాడు. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ఈ మూవీ రాబోతుండగా సుధాకర్ చెరుకూరితో కలిసి బాలయ్య కూతురు ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. మోక్ష బర్త్డే సందర్భంగా మూవీ ఫస్ట్ అప్డేట్ ఇచ్చారు. ఫస్ట్ లుక్ లో మోక్ష కేక పుట్టిస్తున్నాడు. Nandamuri మూడో తరంలో మరో చార్మింగ్ హీరో రాబోతున్నట్లు పోస్టర్ చూస్తే క్లియర్ గా అర్థమవుతోంది. చాలా మంది సోషల్ మీడియా వేదికగా మోక్షజ్ఞకు పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు హీరోగా ఆల్ the best చెప్తున్నారు. Mokshagna బర్త్డే సందర్భంగా అన్నయ్యలు Jr. NTR, Kalyan Ram ట్విట్టర్ వేదికగా తమ్ముడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. దీంతో పాటు హీరోగా హిట్ కావాలని కోరుకున్నారు. నటుడిగా తాత లెగసీని కంటిన్యూ చేయాలని రాసుకొచ్చారు. ఈ ప్రయాణంలో తాత NTR గారి ఆశీస్సులు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాయని NTR తో పాటు Kalyan Ram ట్వీట్ చేశారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. ట్వీట్లో ఎక్కడా కూడా బాబాయి ఊసెత్తలేదు Nandamuri యంగ్ బ్రదర్స్. కొన్నేళ్లుగా రాజకీయంగా NTR, Kalyan Ram తో బాలయ్యకు సరిగా పొసగడం లేదు. బాలయ్య కూడా వీళ్ళిద్దరిని దూరం పెడుతూ వస్తున్నారనే చర్చ జరుగుతోంది. అప్పట్లో NTR శత జయంతి వేడుకలతో పాటు తాజాగా జరిగిన బాలయ్య 50 ఏళ్ల సినీ స్వర్ణోత్సవానికి వీళ్ళిద్దరూ హాజరు కాలేదు. ఫ్రాంక్లీ ఈ ఇద్దరి ఆహ్వానం NTR వేరే షెడ్యూల్లో బిజీగా ఉండడంతో రాలేకపోయినట్లు బయటకు చెప్తున్నా అసలు కారణం వేరే ఉందనే టాక్ నడుస్తోంది. ఈ కార్యక్రమాలకు రావాలని ఉన్నా బాబాయ్తో విభేదాల కారణంగా రాలేని పరిస్థితులు వచ్చాయట. అయితే ఇప్పుడు మోక్షజ్ఞకు విషెస్లోనూ బాలయ్య పేరును ఇద్దరూ ప్రస్తావించకపోవడంతో నెటిజన్లు మరో చర్చకు కారణం దొరికింది. అయితే బాలయ్య అంటే NTR, Kalyan Ram కు ఎప్పుడూ ప్రేమే అని, పేరు చెప్పనంత మాత్రాన దూరం జరిగినట్లు కాదని మరికొందరు పోస్టులు పెడుతున్నారు.